హలో అండి అందరికీ, welcome to my YouTube channel Suma simple world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ధనుర్మాసంలో వేసే 22వ రోజు ముగ్గండి. 22వ రోజు వేసే సీతమ్మ వారి ఉయ్యాల తొట్టండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి. ఈ ముగ్గుని ధనుర్మాసంలో స్పెషల్గా వేస్తారండి. ఈ ముగ్గు నాకు ఈ గిరిక ముగ్గులన్నీ రావండి. నేనైతే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకుంటున్నాను. నేర్చుకొని మీకు ఈ వీడియోలో వేసి చూపిస్తున్నానండి. అలాగే నేను కొత్తగా ముగ్గుల ఛానల్ పెట్టానండి. ప్లీజ్ అండి, నన్ను కాస్త సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ముగ్గుల వీడియోలు కనుక మీకు నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ముగ్గులు వేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ముందుగా స్క్వేర్ బాక్స్ గీసుకొని తర్వాత రెండు రెండు చుక్కలు నాలుగు చొప్పున పెట్టుకొని వాటిని యూ షేప్లో కలుపుకుంటే ముగ్గు రెడీ అవుతుందండి. ఇలా ముగ్గు పైన పద్మ ముగ్గు వేసుకుని కలర్స్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. వాకిలి చాలా నిండుగా కనిపిస్తుందండి ఈ గిరిక ముగ్గులు వేస్తే. వాకిలికి అలాగే ఇంటికి అందాన్ని తెచ్చే ముగ్గులండి ఈ గిరిక ముగ్గులు. ఈ సంక్రాంతికి నెల పెట్టింది మొదలు రోజుకొక ముగ్గు చొప్పున నెల రోజులు ఈ గీతల ముగ్గులు వేస్తారండి. ఈ నెల రోజులు ముగ్గులతో చాలా అందంగా కనిపిస్తాయండి వాకిళ్ళు అయితే. నేనైతే ఇలా ముగ్గు జల్లెడ ఉపయోగించి ఇలా అచ్చులు వేస్తున్నానండి. మధ్యలో ఖాళీగా కనిపిస్తుందండి. ఆ ఖాళీగా ఉండకుండా నేను ఇలా జల్లెడతో ముగ్గు పిండి వేసి ఇలా వేస్తున్నానండి. ఈ ముగ్గు జల్లెలు మాకు బయట దొరుకుతాయండి మార్కెట్లో. చూడండి, ముగ్గు జల్లెడతో ముగ్గు ఎంత అందంగా ఉంది. అలాగే మీకు సైడ్ బార్డర్స్ కూడా వేసి చూపిస్తున్నానండి. గిరకతో ఇలా సైడ్ బార్డర్స్ కూడా వేసుకోవచ్చు. నాలుగు వైపులా సైడ్ బార్డర్ వేసేసరికి ముగ్గు చూడండి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా రోజు ఇలా గిరక ముగ్గులు వేసి చూపిస్తానండి. మీరు కనుక నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేయకపోతే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు వాచ్ చేయండి. ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.